హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను పచ్చి రొయ్యలు గోంగూర వండాను. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ గోంగూర చికెను, గోంగూర మటను, గోంగూర పికిల్స్ అంటున్నారు కదా. ఈ పచ్చి రొయ్యలు గోంగూర తినండి. ఇంకా మన దగ్గర బోల్డ్ అన్న ఐటమ్స్ ఉన్నాయి. ఎండు రొయ్యలు గోంగూర, ఎండు ఎండు చేపలు గోంగూర, మళ్ళీ గోంగూ బోటి గోంగూర, ఇవన్నీ బోల్డ్ అన్న ఐటమ్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ నేను చెయ్యాలి, ఆ రెసిపీస్ మీరు చూసుకోవాలంటే మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వంటల వీడియోస్ పెడుతూ ఉంటాను, చాలా డీటెయిల్గా పెడతాను. ఫుల్ వీడియో కింద లింక్లో ఇస్తాను, చూడండి, క్లిక్ చేసి చూడండి. మీరు ఈజీగా చేసుకుంటారు, ఈజీగా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. మీకు చేసుకోవడం అసలు విసిగే రాదనమాట, అంత బాగా చూపిస్తాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. పాపం మా హస్బెండ్ చాలా కష్టపడి రొయ్యలు ఒలిచాడు, నేనేమో అంతే కష్టపడి రొయ్యల కర్రీ చేశాను, గోంగూర రొయ్యల కర్రీ. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. చాలా బాగా కుదిరింది కర్రీ మాత్రము, అసలు తింటుంటే అయితే ఎంత కమ్మగా ఉంది. ఇంకా ఫ్రెష్ రొయ్యలు అయితే ఇంకా చాలా బాగుండేది. Thank you for watching.